హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య. ఇప్పుడు మనం దుబాయ్లో ఉన్నటువంటి ఒక అందమైన ఆహ్లాదకరమైనటువంటి ఒక టూరిస్ట్ స్పాట్ని చూద్దాము. ఈ టూరిస్ట్ స్పాట్కి రావడానికి ఎలాంటి ఫీజు అవసరం లేదు, ఫ్రీగా ఉచితంగా దొరుకుతూ చూడొచ్చు అనమాట ఈ టూరిస్ట్ స్పాట్. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ పార్క్లో చాలా అందమైనటువంటి పక్షి నెమలి, అదేవిధంగా కుందేళ్ళు, ఇంకా మీరు చూస్తున్నారు పావురాలు, రకరకాలైనటువంటి పక్షులు ఇక్కడ ఉన్నాయి. ముఖ్యంగా మీకు ఈ నెమలి యొక్క అందమైన పక్షి అయినటువంటి నెమలిని, అదేవిధంగా కుందేలుని, ఆ నెమలి యొక్క నాట్యాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. శివుడు కుమారుడైనటువంటి మణికంఠుని వాహనం నెమలి అని మనకు అందరికీ తెలుసు. కాబట్టి ఆ నెమలిని మనం ఇండియాలో పూజిస్తాము. ఇక్కడ కూడా వీళ్ళు చాలా అందంగా వాటికి కావాల్సినటువంటి సకల సౌకర్యాలను కల్పించి ఈ నెమలను ఏ విధంగా పెంచుతున్నారో చూద్దాం. మొట్టమొదటిగా ఇప్పుడు ఈ ప్లేస్ ఎక్కడుందంటే ఎమిరేట్ టవర్స్ అనేటువంటి ఏరియాలో మనకి ఇక్కడ ఫ్యూచర్ మ్యూజియంకి బ్యాక్ సైడ్ ఈ పార్క్ అనేది ఉంది. చాలా అందంగా ఉంటుంది. పిల్లలు పిలుచుకొస్తే కనుక చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది వచ్చేసి ఆడనెమలి. ఆడనెమలికి పింఛం ఉండదు అనమాట. ఆడనెమలికి వచ్చేసి ఈ అందమైనటువంటి తోక అనేది ఉండదు, మగనెమలికే ఉంటుంది. ఎందుకంటే ఆడనెమలిని ఆకర్షించడానికి మగనెమలి పురివిప్పి నాట్యం ఆడుతుంది. ఆ ముగ్ధ మనోహరమైనటువంటి దృశ్యాన్ని కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే చూడండి మగనెమలి ఎంత అందంగా ఉందో. నాకు తెలిసి పక్షుల్లో అన్నిటికంటే కూడా అందంగా ఉండేది మన మగజాతికి సంబంధించినటువంటి మగనెమలి అని చెప్పి నేను గర్వంగా చెప్తున్నాను. చూడొచ్చు మీరు ఎంత అందంగా ఉందో ఈ నెమలి. ఆ యొక్క ఆ నెమలి పింఛం కూడా మీరు చూడొచ్చు ఎంత పొడవు ఉందో, ఎంత అందంగా ఉందో. అది నడుస్తుంటే కూడా అంత ఆనందంగా ఉంది. మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ ఆడనెమలి అనమాట. పెద్ద ఫ్యామిలీ ఉంది, మొత్తం ఐదారు పిల్లలు ఉన్నాయి చూడండి. మనం చాలా ప్రదేశాల్లో నెమలను చూసింటాం కానీ నెమలి పిల్లల్ని ఎక్కువగా మనకు కంటపడమన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు నెమలి పిల్లలు కూడా ఎంత అందంగా వెళ్తున్నాయో. పక్కనే రోడ్డు ఉంది కానీ అటువైపు వచ్చేటప్పుడు మాత్రం ఆ పక్షులు రోడ్డు దాటేటప్పుడు కానీ, పక్షులు రోడ్డు మీద ఉన్నప్పుడు కానీ ఆ వాహనాలన్నీ కూడా చాలా స్లో అయిపోయి అక్కడి నుంచి పాస్ అవుతాయి అనమాట. మీరు చూస్తున్నారు ఇవి నెమలి పిల్లలు. అప్పుడే వాటికి పెంచం కూడా వచ్చేసింది చూడండి. ఇప్పుడు చూడొచ్చు మీరు ఈ మగ నెమలి ఎంత అందంగా ఉందో, ఎంత ముగ్ధ మనోహరంగా ఉందో ఆ రూపు ఆ చూడడానికి కూడా. ఈ నెమలి ఒక్కసారి పురివిప్పి నాట్యం ఆడితే ఎలా ఉంటుందో మీకు చూడాలని ఉంది కాబట్టి పూర్తి వీడియో చూడగలరు. నెమలి యొక్క నాట్యాన్ని కూడా మీరు చూడొచ్చు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలంటే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ నెమలి ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇది పూర్తి పార్క్ అనమాట. ఈ పార్క్లో మనం ఎంత క్లీన్గా ఉందో చూడొచ్చు. ఈ పార్క్ కూడా నెమళ్ళు వాటి ఇష్ట ప్రకారం కొన్ని వందలు ఉన్నాయండి ఇక్కడ నెమళ్ళు, ఒకటి రెండు కాదు, వాటి ఇష్ట ప్రకారం స్వేచ్ఛగా తిరుగుతుంటాయి. మనం వాటిని డిస్టర్బ్ చేయకుండా దూరం నుంచి చూసుకోవాలి.
ఈ నెమలుల కోసమే దుబాయ్ గవర్నమెంట్ వాటికి కావాల్సినటువంటి నీరు, ఆహారం అన్నీ కూడా ఇక్కడ పెట్టారనమాట. చూడొచ్చు ఎంత బాగున్నాయో. అవి నన్ను చూసి కొంచెం అట్లా జంకుతున్నాయి. నేనైతే దూరం నుంచినే వీడియో తీయడానికి ప్రయత్నించాను. ఇది నెమలి నాట్యం అంటే ఇలా ఉంటదన్నమాట. ఎందుకంటే ఈ మగ నెమలి ఆడనెమలిని ఆకర్షించేదానికి ఈ విధంగా పురివిప్పి నాట్యం ఆడుతుంది. ఎప్పుడైతే ఆడనెమలి దగ్గరకు వస్తుందో అప్పుడు ఇవి సంభోగం అనేది జరుపుతాయి అన్నమాట. ఎందుకు ఈ మగ నెమలి ఈ విధంగా నాట్యం ఆడుతుందంటే కేవలం ఆడనెమలిని ఆకర్షించడానికి. చూడొచ్చు మీరు, పురివిప్పి నాట్యం ఆడితే ఎంత ముగ్ధ మనోహరంగా ఉంటుందో ఆ దృశ్యాన్ని మీరు లైవ్లో చూడొచ్చు. నేనైతే లైవ్లో చూశాను కాబట్టి నాకు చాలా మంచి అనుభూతి కలిగింది. ఎందుకంటే మనం ఎప్పుడు చూడలేదు కదా. అక్కడ వెళ్తుంది చూడండి ఆడనెమలి, ఇంతగా నాట్యం చేస్తున్నా కూడా పట్టించుకోకుండా పోతుంది. టెక్కుముఖంది చూడండి ఎంత బిల్డప్, అస్సలు పట్టించుకోవట్లేదు, వెళ్ళిపోతుంది. పాపం ఇదేమో పిచ్చికొండ నాట్యం చేస్తూనే ఉంది అనమాట. ఆ ముగ్ధ మనోహరమైనటువంటి నెమలి నాట్యాన్ని మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. అయిపోయింది నాట్యం, ఇంకా వీళ్ళే ఇంకా ఏం లేదులే అని చెప్పి పాపం ఫీల్ అవుతుంది మగ నెమలి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఒక కుందేలు ఉంటుంది. మన దగ్గర అయితే కుందేళ్ళు మనిషి అలికిడి వినపడితే చాలా పారిపోతాయి. ఇది తిని బాగా బలిసింది అనమాట, ఇంతలా ఉంది. నేను దగ్గరకు వెళ్ళినా కూడా చెవులు రెక్కించి వింటుందే కానీ అక్కడి నుంచి పోదే. చూడొచ్చు మీరు ఎంత క్యూట్గా ఉంది అది, గడ్డి తింటుంది చూడండి. చూడండి నన్ను చూస్తుంది కానీ పోవట్లేదు అక్కడి నుంచి, అంత క్యూట్గా ఉంది ఇది కుందేలు, rabbit. పోరా పారిపోరా పారిపోరా పట్టుకొని పోతారు నిన్ను అన్న కూడా అది వెళ్ళట్లేదు అనమాట. చూడండి అది ఎంత క్యూట్గా ఉందో. ఎట్టుకేలకు నేను ఇంకా దగ్గరికి వెళ్ళేందుకు కదలలేక కదులుతుంది ఆడాడే, కానీ పోవట్లేదు అది. చాలా క్యూట్గా ఉంది కదా. ఇప్పుడు పారిపోతుంది, పారిపోదే అక్కడికి వెళ్ళి మళ్ళీ వెయిట్ చేస్తుంది. అంత మజ్జుది అనమాట ఇది. ఇక్కడ మీరు చూస్తే వీళ్ళందరూ ఫ్రెండ్స్ అనమాట నెమళ్ళు. ఎందుకంటే చాలా ఎండగా ఉంటుంది కదా, అయినా కూడా పచ్చని చెట్లు ఉన్నాయి, వాటికి నీటి సౌకర్యం అన్నీ పెట్టినారు కాబట్టి ఈ యాభై ఐదు యాభై ఎనిమిది డిగ్రీల టెంపరేచర్లో కూడా ఇవి ఇక్కడ బ్రతకగలుగుతున్నాయి. చూడండి అసలు ఎంత అందంగా ఉందో ఆ నెమలి పింఛం కానీ, తర్వాత దానికి తోక కానీ. నెమలి అంటే నెమలే, అంత అందమైన పక్షి అనమాట నెమలి. ఇక్కడ ఎవరైనా వెళ్ళే వాళ్ళు వాటికి గింజలు ఇవి అవి వేస్తుంటారు. ఈ విధంగా నెమలిని ఈరోజు మీకు అద్భుతంగా చూపించాను అనుకుంటున్నాను. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. దయచేసి మన ఛానల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ప్లీజ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్టయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you, thank you very much. మీ అన్నయ్య, జై హింద్. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం.